Welcome to Ramesh Real Estate Hyderabad. మీకోసం ఈ రోజు 171 గజాల నార్త్ Facing తో మీ ముందుకు వచ్చానండి. Municipal water, underground drainage, full LRS Paid తో పాటు మెయిన్ రోడ్డుకి అతి దగ్గరగా, అనగా కేవలం 250 మీటర్లు ఉంటుంది. 171 గజాలతో నార్త్ Facing ఇల్లు, విడ్త్ 28 ఫీట్లు, డెప్త్ 55 ఫీట్లు, ప్లాట్ డైమెన్షన్ తో ఉన్న ఇంటి మొత్తము 2900 చదరపు అడుగులు నిర్మించి ఉంది. ఇంటి దగ్గర నుండి మెయిన్ రోడ్డుకి కేవలం 250 మీటర్లు ఉంటుంది. అలాగే చర్లపల్లి రైల్వే స్టేషన్ 4 కిలోమీటర్లు ఉంటుంది. ORR exit 9 ఘట్కేసర్కి 4 కిలోమీటర్లు ఉంటుంది. ECIL cross రోడ్డుకి 9 కిలోమీటర్లు ఉంటుంది. మనకి ఇంటి దగ్గరలో స్కూల్స్, కాలేజీలు, హాస్పిటల్, షాపింగ్ మాల్స్ అన్ని కూడా చాలా దగ్గరగా ఉన్నాయి. ఈ ఇంటి రేటు 1,40,00,000 అండి. 1 crore 40 lakhs. ఇది ఫైనల్ రేట్ కాదు, ఇంకా కూడా తగ్గిస్తారండి. ఈ ఇల్లు నచ్చిన వాళ్ళు పూర్తి వివరాల కోసం 9885224888 number కి కాల్ చేయండి. Like, comment, share and subscribe. Thank you for watching.